ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. BhaktiSugandham యూట్యూబ్ ఛానల్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ సుగంధం రాంబాబు. మమ్మల్ని ఇంతగా ప్రోత్సహిస్తున్నటువంటి మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదములు తెలియజేసుకుంటూ మన ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు మనం భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలో పదహారవ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఈరోజు పదిహేడవ శ్లోకాన్ని గూర్చి పరిపూర్ణమైన విశ్లేషణను చూద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. సనాతన ధర్మ సారస్వతంలో సకల ధర్మానికి సమస్త నీతికి ఉపదేశ నిలయం శ్రీమద్ భగవద్గీత ప్రథమాధ్యాయం అర్జున విషాద యోగంలో పదహారవ శ్లోకంలో పాండవ సోదరుల కుటుంబ ఐక్యతను, వారి శంఖారావాల పవిత్రతను మనం ధ్యానించాము. ఆ మహాఘోషణ తదుపరి పాండవుల స్వకుటుంబ బంధమే కాకుండా ధర్మం పట్ల ఉన్న నిబద్ధతతో వారికి తోడైనటువంటి ఇతర మహాయోధులు కూడా వారి వారి అసాధారణ శంఖాలను పూరించి తమ మిత్ర ధర్మాన్ని, యుద్ధ సంకల్పాన్ని మరియు సమిష్టి శక్తిని సమస్త లోకాలకు చాటి చెప్పిన విధానాన్ని పదిహేడవ శ్లోకం మనకు విశదంగా తెలియపరుస్తుంది. ఈ శంఖారావం ధర్మబంధం యొక్క మహా విజయాన్ని ప్రకటించింది. పాండవ సోదరుల శంఖానాదానికి అనుబంధంగా ధర్మపక్షాన నిలిచిన ఇతర యోధులు వారి వారి శంఖాలను పూరించిన పదిహేడవ శ్లోకం ఇది. కాశ్యశ్చ Paramesvasa శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ Satyaki పరాజితః. ఇప్పుడు ఈ పదిహేడవ శ్లోకం యొక్క పరిపూర్ణమైన అక్షరార్థాన్ని మనం తెలుసుకుందాము. మొదటగా కాశ్యశ్చ అంటే కాశీరాజు కూడా, Paramesvasa గొప్ప ధనుస్సు కలవాడు అంటే మహారథి, శిఖండీచ మహారథ శిఖండి కూడా మహారథుడు అని అర్థం. తదుపరి ధృష్టద్యుమ్నో ధృష్టద్యుమ్నుడు, అలాగే విరాటశ్చ విరాటుడు కూడా, సాత్యకిశ్చ Satyaki కూడా, అపరాజిత అనగా జయించబడనివాడు కూడా దివ్య శంఖాలను పూరించారు అని అర్థం చెప్పుకోవచ్చు. అలాగే ఈ శ్లోకం ధర్మం కోసం పాండవులకు సహాయం చేయడానికి వచ్చిన మిత్రబలం యొక్క అపార శక్తిని మరియు వారి నిబద్ధతను ప్రకటిస్తూ ఉంది. ఇప్పుడు మనం ఈ శ్లోకానికి సంబంధించినటువంటి సుదీర్ఘమైన తాత్వికమైన విశ్లేషణ గురించి తెలుసుకుందాము. అందులో మొదటగా కాశ్యశ్చ Paramesvasa కాశీరాజు విలువిద్యలో అగ్రజుడు. శ్లోకం ఆరంభంలోనే కాశీరాజును Paramesvasa అంటే గొప్ప విలువిద్య కలవాడు అని సంబోధించడం వెనుక ధర్మం యొక్క రాజ్యాలను, పరాక్రమాన్ని అర్పించే MithraDharma యొక్క మహత్తరమైనటువంటి సందేశం దాగి ఉంది. కాశీరాజు యొక్క కర్తవ్యం క్షత్రియుడికి కావ్యమైంది. ఇది బంధానికి భరోసా. Paramesvasa అనే బిరుదు ఆ రాజు యొక్క పరాక్రమాన్ని, సామర్థ్యాన్ని సూచిస్తుంది. కాశీరాజు పాండవులకు ప్రత్యక్ష కుటుంబ సభ్యుడు కాకపోయినప్పటికీ కూడా ధర్మంపై ఉన్న గౌరవంతో వారి మిత్రులుగా వారికి అండగా నిలబడ్డాడు. ఈ ఘట్టం మనకు కుటుంబ బంధాన్ని, మిత్ర బంధాన్ని కూడా విశదపరుస్తూ ఉంది. మన జీవితంలో రక్త సంబంధికులు అంటే బ్లడ్ రిలేషన్స్ ఎంత ముఖ్యమో ధర్మ లక్ష్యం కోసం మనకు తోడైన మిత్రులు కూడా అంతే ముఖ్యం. మిత్రుడు అంటే కేవలం సంతోషంలో పాలు పంచుకునేవాడు కాదు, ధర్మ సంక్షోభంలో మనకు అండగా నిలబడేవాడు. కాశీరాజు ఆ మహత్తర మిత్ర ధర్మాన్ని ప్రదర్శించాడు. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ మనం చూస్తే, ఒక వ్యక్తి తన కుటుంబ సమస్యల వల్ల తీవ్ర ఒత్తిడిలో ఉన్నప్పుడు అతనికి సహాయం చేయడానికి నిష్కళంకమైన మిత్రుడు తన సమయాన్ని, శక్తిని అంకితం చేసినట్లుగా కాశీరాజు తన విలువిద్య పరాక్రమాన్ని పాండవుల కోసం అంకితం చేశాడు. అలాగే తదుపరి శిఖండీచ మహారథ. శిఖండి భీష్ముడిపై ప్రతీకారం, కర్తవ్యం. శిఖండిని మహారథుడు అని ప్రత్యేకంగా పేర్కొనడం అతని శంఖారావంలో కేవలం యుద్ధ సంకల్పమే కాక ప్రతిజ్ఞాపాలన యొక్క ప్రభావం కూడా దాగి ఉంది. మహారథుడి మహాశంఖారావం మనుగడకు మార్గం, ఇది కర్తవ్యానికి కాంతి. శిఖండి యొక్క చరిత్ర అత్యంత సంక్లిష్టమైనది. ఆయన భీష్మ పితామహుడి పతనానికి కారణభూతం. ఆయన శంఖారావం భీష్ముడిపై ప్రతీకారంతో కూడిన కర్తవ్యాన్ని ప్రకటించింది. శిఖండి పాండవుల కుటుంబంలో సమస్యల పరిష్కారానికి వచ్చిన ప్రతీక. మన జీవితంలో కూడా కొన్నిసార్లు బంధాలను, సమస్యలను పరిష్కరించడానికి కఠినమైన మరియు సంక్లిష్టమైన పరిష్కారాలు అవసరం అవుతూ ఉంటాయి. శిఖండి ఉనికి కాలం అధర్మంపై తీర్పు చెప్పడానికి నిర్ణయించుకుందని ప్రకటిస్తూ ఉంది. ఒక కుటుంబంలో దీర్ఘకాలికంగా ఉన్న సమస్యను పరిష్కరించడానికి బయటి శక్తులు లేదా వ్యక్తులు ముఖ్యమైనటువంటి పాత్ర వహించినట్లుగా భీష్ముడిని ఎదుర్కోవడానికి శిఖండి రాక అత్యావశ్యకమైనది. ధర్మాన్ని నిలపడానికి, ప్రతిజ్ఞను నెరవేర్చడానికి బంధాలను దాటి సమర్థత ముఖ్యమైనది. అలాగే తదుపరి మనం చూస్తే ధృష్టద్యుమ్నో విరాటశ్చ Satyaki శ్చ పరాజితః.
అంటే వివిధ బంధాల కలయిక, సమిష్టి బలం. ఈ శ్లోకంలో ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, Satyaki వంటి వివిధ బంధాలకు చెందిన మహాయోధులను ఒకే చోట పేర్కొనడం పాండవుల సైన్యం యొక్క బహుముఖ శక్తిని సూచిస్తూ ఉంది. ధృష్టద్యుమ్నుడి ధీరత్వం, విరాటుడి విశ్వాసం విజయాన్ని వెలిగిస్తూ ఉన్నాయి. ఇది మిత్రబంధానికి మకరందంగా మనం చెప్పుకోవచ్చు. ధృష్టద్యుమ్నుడు అంటే ద్రౌపది సోదరుడు, బంధుత్వం ద్వారా పాండవులతో ముడిపడి ఉన్నవాడు. ఆయన ద్రోణుడిపై ప్రతీకారం తీర్చుకోవడానికి జన్మించినవాడు. ఆయన శంఖారావం బంధుత్వం యొక్క నిబద్ధతను, త్యాగాన్ని ప్రకటించింది. అలాగే విరాటుడు ఉత్తరకు తండ్రి, అంటే అర్జునుడి కోడలికి తండ్రి. వియ్యం ద్వారా అనగా రిలేషన్షిప్ బై మ్యాట్రిమోనీ ద్వారా బంధువు. పాండవులకు అజ్ఞాతవాసంలో ఆశ్రయం ఇచ్చి మహా ఉపకారం చేశాడు. ఆయన శంఖారావం చేసిన మేలు ఎప్పటికీ మరువలేమనే కృతజ్ఞత యొక్క ప్రకటనగా మనం భావించాలి. అలాగే తదుపరి Satyaki యదువంశస్థుడు, శ్రీకృష్ణుడికి బంధువు, అర్జునుడికి శిష్యుడు. ఆయన అపరాజిత అంటే జయించబడనివాడు అనే బిరుదు కలిగినవాడు. ఈ శంఖారావం వ్యక్తిగత శక్తి, గురుభక్తి మరియు MithraDharma న్ని ప్రదర్శించింది. ఈ ముగ్గురు యోధుల కలయిక కుటుంబం మరియు సామాజిక బంధాల యొక్క విస్తృత దృక్పథాన్ని అందిస్తూ ఉంది. ధర్మయుద్ధంలో విజయం సాధించడానికి కేవలం రక్త సంబంధీకులు అంటే ధర్మరాజు, భీముడు మాత్రమే కాదు, బంధుత్వం అనగా ధృష్టద్యుమ్నుడు, వియ్యం అనగా విరాటుడు మరియు నిజమైన స్నేహం అనగా Satyaki ద్వారా ఏర్పడిన విశ్వాస బంధం కూడా అవసరం. ఒక సామాజిక ఉద్యమంలో వివిధ నేపథ్యాల నుంచి వచ్చిన వ్యక్తులు ఒకే లక్ష్యం కోసం ఐక్యమై నిలబడినప్పుడు ఆ ఉద్యమం మహత్తర శక్తిని పొందుతుంది. పాండవుల పక్షాన ఉన్న ఈ శక్తి సమూహం అంటే పవర్ క్లస్టర్ ధర్మానికి అటువంటి మహత్తరమైన మద్దతునిచ్చింది. పదిహేడవ శ్లోకం కేవలం యుద్ధ వీరులను మాత్రమే కాదు, ధర్మం అనే కేంద్ర బిందువు చుట్టూ వివిధ రకాల బంధాలు అంటే మిత్రత్వం, బంధుత్వం, శిష్యరికం మొదలగు బంధాలు ఏకమై నిలబడిన మహాశక్తిని ప్రకటిస్తూ ఉంది. శంఖారావం అనేది వ్యక్తిగత పరాక్రమానికి చిహ్నం కాదు, అది సమిష్టి సంకల్పం, పరస్పర విశ్వాసం మరియు ధర్మానికి ఉన్న నిబద్ధత యొక్క మహాఘోషణగా మనం ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రియమైన శ్రోతలారా, మిత్రులారా, భగవద్బంధువులారా, మన జీవితంలో మనం ఎదుర్కొనే సవాళ్లలో ధర్మాన్ని అనుసరిస్తే మంచి మిత్రులు, నిజమైన శ్రేయోభిలాషులు మనకు తోడై వస్తారు. కుటుంబం అనేది రక్త సంబంధాలకే పరిమితం కాదు. ధర్మం కోసం మనకు తోడైన ప్రతి ఒక్కరూ మన విస్తృత కుటుంబమే.
MithraDharmaన్ని పాటిద్దాం, బంధుత్వాన్ని గౌరవిద్దాం. అప్పుడే మన జీవిత యాత్ర అపరాజితంగా విజయవంతంగా సాగుతుంది. మళ్ళీ రేపు మనం భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలో పద్దెనిమిదవ శ్లోకం గూర్చిన పూర్తి విశ్లేషణను చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ భగవద్గీత వీడియోలకు సంబంధించి మీకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే చూడటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఆ సమయంలో మీకు తీరిక లేక చూడలేకపోయినప్పటికీ కూడా మన భక్తి సుగంధం ఛానల్లో ప్లేలిస్ట్కి వెళ్ళండి. అక్కడ భగవద్గీత అనే ఫైల్ సెలెక్ట్ చేసుకోండి. వరుసగా అన్ని శ్లోకాలకు సంబంధించిన వీడియోలు కూడా ఉంటాయి. తప్పనిసరిగా చూసి భగవదానుగ్రహాన్ని పొందగలరని కోరుతున్నాము. మన భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.